మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జున గారికి వారి యొక్క మరి గత ఎన్నికల్లో వారి చేసిన విశేష కృషిని దృష్టిలో పెట్టుకొని గతంలో వారు పంచాయతీ సర్పంచ్ నుండి ఎమ్మెల్యే దాకా ఎదిగినటువంటి విధానం, అలాగే జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులుగా వారు అనేక సంవత్సరాలు పనిచేస్తున్నారు. వీటన్నింటినీ వారి యొక్క అపారమైన అనుభవాన్ని, రాజకీయ అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని మక్కెన మల్లికార్జున గారికి మేము అడిగిన వెంటనే అన్నీ కూడా పరిశీలించి వారి యొక్క సమర్థతని గుర్తించి జిల్లా జి gdcc bank చైర్మన్గా సమైక్య గుంటూరు జిల్లాకి మరి చైర్మన్గా బాధ్యతలు ఇవ్వటం మా అందరికీ చాలా సంతోషం. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. తప్పనిసరిగా మక్కెన మల్లికార్జున గారు ఆ పదవికి వన్నె తీసుకొస్తారని నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నా. రైతులకి మెరుగైన సేవలు అందిస్తారు. అట్లాగే gdcc బ్యాంక్ని లాభాల బాటలో ఇంకా ముందుకు తీసుకెళ్తారు. పెద్ద ఎత్తున ఎక్కువ మంది రైతులకు సేవలు అందించే విధంగా రైతుల యొక్క ఆర్థిక ప్రగతికి వారు ఖచ్చితంగా బాటలు వేస్తారు. ఒక రైతుగా కూడా వారికి అనుభవం ఉంది. అట్లాగే రైతులు సేవ చేయాలనేటువంటి వారి ఆకాంక్ష మరి ఈ విధంగా ముందుకెళ్ళటం నాకు చాలా సంతోషంగా ఉంది. నాకు చీఫ్ విప్ వచ్చినప్పుడు ఎంత సంతోషపడ్డాను. ఈరోజు వారికి gdcc బ్యాంకు పదిహేడు నియోజకవర్గాలు సమైక్య గుంటూరు జిల్లా, ఈ సమైక్య గుంటూరు జిల్లాకి gdcc bank చైర్మన్గా మక్కెన మల్లికార్జున గారికి ఇవ్వడం నాకు చాలా ఆనందంగా ఉంది.
ఉమ్మడి గుంటూరు జిల్లా కేంద్ర సహకార బ్యాంక్ చైర్మన్గా ఈ రోజున నాకు అవకాశం కల్పించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా మన యువ నాయకులు లోకేష్ గారికి, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేస్తూ, ఈ పదవి రావడానికి ముఖ్య కారణమైనటువంటి కారణభూతులైనటువంటి గౌరవ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేస్తున్నా, భావిస్తున్నా. నేను ఒక రైతుని, సర్పంచ్గా, ఎంపీపీగా, జడ్పీటీసీగా, ఎమ్మెల్యేగా పనిచేశాను. అదేవిధంగా ఉమ్మడి ఉమ్మడి జిల్లాకి ఎనిమిది సంవత్సరాల పాటు కాంగ్రెస్ పార్టీలో అధ్యక్ష బాధ్యతలు వహించాను. నాకు పదవి రావడానికి కారణభూతులైనటువంటి జీవి ఆంజనేయులు గారికి, తెలుగుదేశం పార్టీకి, ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు గారికి, కేంద్ర మంత్రికి, అదేవిధంగా మరి జనసేనకు సంబంధించినటువంటి మిత్రులకి, బీజేపీ మిత్రులకి, అన్ని మంత్రి చంద్రబాబు నాయుడు గారికి వారు చెప్పిన విధంగా రైతుల కోసం పనిచేస్తానని, నేను తప్పనిసరిగా భవిష్యత్తులో మంచి కార్యకర్తగా పనిచేస్తూ ఈ నియోజకవర్గ అభివృద్ధికి, ఈ జిల్లా అభివృద్ధికి, రైతుల అభివృద్ధికి పనిచేస్తానని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను.